One more beautiful lavender with purple. బా, ఇది కూడా ఎంత బాగుందండి. అన్ని చీరలు కూడా ఒక్కదాని మించి ఒకటి నాకే వా అనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, so intricate, and blouse. Saree all over కూడా జరీ వస్తుంది అనమాట, boxes boxes like. One more beautiful bandhani శారీలో చూద్దామండి. ఎంత బాగున్నాయంటే sarees, such a lovely combinations, both sides borders. ఇది వచ్చేసి గ్రీన్ విత్ పింక్, గ్రాండ్గా పళ్ళు and blouse. Saree all over అలాగే మొత్తం కూడా కట్ వర్క్ ఉంటుందండి. Please note that. One more beautiful colour, ఇది వచ్చేసి డార్క్ మెరూన్ అండి. ఎంత బ్రైట్గా ఎంత బాగుందో, అండ్ నైస్ బోర్డర్స్. అండ్ పళ్ళు చూసే కనుక చాలా గ్రాండ్గా ఉంటుంది పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది, గ్రాండ్గా border all over. One more beautiful bright colour. బాబా కలర్ ఏముందండి అసలు, డార్క్ మిర్చి రెడ్కి green combination, so beautiful borders and pallu. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్. ఎవరు తీసుకుంటారో కానీ ఏమున్నా ఉందండి colour. Grab it soon. One more beautiful bandhani శారీలో చూద్దాం. వావ్, ఇది కూడా అసలు ఒక్క శారీ మించి ఒక్క శారీ, కలర్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి. Don't miss out seriously. Green with bright red కాంబినేషన్తో. అండ్ ఒక్కసారి పళ్ళు, బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్. ఇది కూడా సూపర్ ఉందండి, అన్నీ బాగున్నాయి. వన్ మోర్ బ్యూటిఫుల్, ఇదైతే ఫుల్ జరీ వస్తుంది, చాలా ప్రెటీ ఉంది. బోత్ సైడ్ బోర్డర్స్, పళ్ళు, blouse, saree all over. So nice combinations. One more beautiful colour. Wow, ఇది కూడా చాలా బాగుందండి. సో ప్రెటీ ఉంది colour combination and all over. మంచి ఫీల్ ఉంటుంది శారీస్, సాఫ్ట్ అండ్ లైట్గా. Pallu, blouse, saree all over with nice cut work అలా వస్తుందండి. టోటల్ హ్యాండ్లూమ్ బేస్ అనమాట, టై అండ్ డై శారీస్ ఇవి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ బాందినీలో చూద్దాం. ఇది వచ్చేసి total handloom base, tie and dye colour combinations. Pallu with zari, Blouse. Wow, colour combination అయితే చాలా బాగుందండి. సన్సెట్ విత్ రెడ్ కాంబినేషన్ ఎంత బ్రైట్గా రియల్గా చాలా బాగున్నాయండి. Grab it. One more beautiful colour. Wow, ఇది కూడా చాలా బాగుందండి. ఎగ్జాక్ట్ కలర్ ఈ సారీ ఈ రమా గ్రీన్ రాదు, బట్ రియల్గా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్టింగ్గా వీవింగ్ పళ్ళు వస్తుంది, జెరీ పళ్ళు. అండ్ బ్లౌజ్ కాంట్రాస్టింగ్గా blouse with border, sari all over. ఇది వచ్చేసి dark blue, dark forest blue. It's not black, please note. ఇది వచ్చేసి ఫారెస్ట్ బ్లూ, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా అసలు సాఫ్ట్నెస్ చాలా బాగున్నాయండి. Don't miss out.